నీ ఇంట్లో రక్షణ లేని వారి గురించి నీవు దేవుని దగ్గర ప్రాధేయపడాలి. చూడండి, అపోస్తలుడైన పౌలుకి ఎలాంటి భారం ఉందో చూద్దాం. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండకూడదును. అర్థమయ్యేటట్టుగా చెప్పాలంటే దేవుడు ఒక ఆప్షన్ పెట్టాడు అనుకుందాం. పౌలా, నీ ప్రజల ఇశ్రాయేలీల రక్షణ నీకు కావాలి అని అంటే నువ్వు నరకానికి వెళ్తావా వాళ్ళ పక్షాన అని అంటే, అవును ప్రభు, నేను నరకానికి వెళ్తాను వాళ్ళ పక్షాన అని కూడా అంటూ ఉన్నాడు. అంత పెద్ద మాట. ఎవరైనా మీరు నరకానికి వెళ్ళాలని ఎవరికైనా కోరిక ఉంటుందా? నిత్యం ఉంటుంది, అది కొన్ని రోజులు ఉండేది కాదు. అయినా అపోస్తలుడైన పౌలు అంటాడు, ఎస్, నా ప్రజలు రక్షణ పొందుతారంటే నేను నరకాగ్నిలో ఉండడానికి ఇష్టపడుతున్నానంటే ఎంత పెద్ద మాట ఇది. ఎంత భారం ఉంటే ఆయన ఈ మాట అని ఉండాలి. ఈ భారంలో కనీసము కొంచెములో కొంచెం ఇసుక రేణువంత భారమైన మనకైనా ఉందా భారం? మన ప్రజలు రక్షణ పొందాలని ఉందా? మీ ఊర్లో ఉండే వారు రక్షణ పొందాలని ఉందా? వాళ్ళ గురించి ఏమీ పట్టింపు లేదు. ఎన్నడూ ప్రార్థన చేసిన దినం లేదు. ఇదిగో ప్రభువా, చాలా మంది నామకార్థులుగా బ్రతుకుతున్నారు, వాళ్ళ కోసం ప్రార్థన చేస్తానని ఆ మనసు లేదు.